బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో, ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine నంబర్లో సంప్రదించండి.
హలో అండి, welcome to profit master. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ స్టాక్ గురించి, అందరూ అడుగుతున్న స్టాక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అది ఏంటి అంటే నివభూపా స్టాక్ గురించి అనమాట. ఈ నివభూపా కానీ గమనిస్తే అంటే ఒక four five days back news రావడం జరిగింది. దాని తర్వాత స్టాక్ బాగా కరెక్ట్ అయింది. సో అందరూ కూడా ప్యానిక్ అయిపోయి ఉన్నట్టున్నారు. సో లాస్ట్ వీడియో కింద మెజారిటీ ఎక్కువ మంది ఈ నివభూపా గురించి అడగా అడిగారు, మెసేజ్ చేశారనమాట. సో దానికోసం ఈ వీడియో చిన్న వీడియో అనమాట చేస్తున్నాను. ఒకరైతే మరి సో ప్రమోటర్ తెగ నమ్ముకున్నారు, ఇటువంటి పదాలు అనమాట. అంత పెద్ద పదాలు మనకి అవసరం లేదండి. ప్రమోటర్ అమ్ముకుపోయారు, ప్రమోటర్ కాదు సీఈఓ దీనికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత స్టేక్ తగ్గించుకున్నారు. అదేవిధంగా టీపీజీ అనేది ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ, సో వాళ్ళు కూడా కొంత స్టేక్ తగ్గించుకున్నారు. దాని కారణంగా ఈ స్టాక్ పడింది. ఇదంతా మీకు తెలిసిందే. సో ఇంకా దాని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు, స్ట్రైట్ అవే సో ఆ స్టాక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ స్టాక్ గురించి మాట్లాడుకునే ముందు ఇండస్ట్రీ గురించి మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ఎప్పుడు కూడా ఏ సెక్టర్ అంటే ఏ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే దానికంటే ముందు ఆ ఇండస్ట్రీ అనేది ఎలా ఉంటుంది భవిష్యత్తు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన ఇండియాలో మరీ ముఖ్యంగా కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరికి చాలా అవగాహన బాగా పెరిగింది. చాలామంది కూడా ఒకప్పుడు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే తెలియని వాళ్ళు కూడా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ని తీసుకుంటున్నారు. ఇది ఒక పాజిటివ్ అంశం అనమాట. ఇక ఓవరాల్గా ఇండస్ట్రీ సైజ్ కానీ గమనిస్తే దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్గా లక్షా పదివేల కోట్ల ఇండస్ట్రీ ఇది. ఇక ప్రతి ఇయర్ గ్రోత్ కానీ గమనిస్తే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. సో ఎప్పుడు కూడా మనం టెన్ పర్సెంట్ అబోవ్ ఉన్న ఇండస్ట్రీని సెలెక్ట్ చేసుకుంటే మనకి రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది డబల్ డిజిట్ గ్రోత్ అనమాట. ఓవరాల్గా అన్ని ఇన్సూరెన్స్లో అంటే హెల్త్ అనేది కాదు, రకరకాల ఇన్సూరెన్స్ ఉంటాయి కదా, మీకు తెలిసిందే. ఎక్కువగా మన ఇండియాలో గ్రోత్ ఎక్కువ ఉన్నది హెల్త్ ఇన్సూరెన్స్, అది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక స్టాక్ని మనం ఈ విధంగా ఫస్ట్ ఇండస్ట్రీ అనాలిసిస్ చేసుకొని దాని తర్వాత ఆ ఇండస్ట్రీలో ఏమేమి ఉన్నాయో చూసుకొని అప్పుడు ఆ స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేయాలి. కాబట్టి లక్ష పది ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ లక్ష పదివేల కోట్లు మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ. ఓవరాల్గా ఎన్ని కంపెనీస్ ఉన్నాయంటే ఇరవై ఎనిమిది కంపెనీస్ ఉన్నాయి. అర్థం చేసుకోండి, ఓవరాల్గా ఇరవై ఎనిమిది కంపెనీస్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది మాత్రమే ఉన్నాయి. మా అయితే ఫ్యూచర్లో ఒక ఐదో పదో రావచ్చు. అంటే రేపొద్దున మనకి ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు లక్షల కోట్ల ఇండస్ట్రీకి కానుంది. ఎప్పుడు రెండేళ్ళక మూడేళ్ళక కాదు, ఒక నాలుగైదేళ్లకి ఖచ్చితంగా ఆర్ ఐదారేళ్లకి మనకి ఇది ఒక ఫోర్ ల్యాక్స్ ఇండస్ట్రీ సైజ్ అనేది అంత పెద్దగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రీజన్ ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే మీరు అబ్జర్వ్ చేయండి సింపుల్గా, టూ ఇయర్స్ బ్యాక్కి ఆర్ త్రీ ఇయర్స్ బ్యాక్కి మనకి ప్రీమియమ్స్ కానీ గమనిస్తే చాలా తక్కువ ఉండేవి. కోవిడ్ అఫ్ కోర్స్ కోవిడ్ టైంలో బాగా పెరిగాయి, అది వేరే విషయం. దాని తర్వాత కొంచెం తగ్గాయి. తర్వాత మళ్ళీ రీసెంట్గా లాస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళందరూ తెలిసే ఉంటుంది, ప్రీమియమ్స్ అనేది బాగా పెరిగిపోయినాయి, ఇంకా పెరుగుతాయి కూడా, ఫ్యూచర్లో ఇంకా పెరుగుతాయి. సో కాబట్టి ఏంటంటే మీరు ఆ విధంగా ఇండస్ట్రీని పట్ల అవగాహన ఉండాలి. స్టాక్ పడినా కూడా మనకి ఈ ఈ విధంగా ఒక సెక్టార్ మీద బాగా అవగాహన ఉండి, అదేవిధంగా కంపెనీ మీద అవగాహన ఉంటే మీరు చిన్న చిన్న వార్తలు వస్తూ ఉంటాయండి. వార్తలు రావడం పోవడం అనేది స్టాక్ మార్కెట్లో మామూలే. కాబట్టి అటువంటి అంశాలు మనం అయితే ఆ వార్త ఎటువంటి అంటే కంప్లీట్గా బిజినెస్ని కిందకి తీసుకెళ్లే వార్త అయితే మనం డెఫినెట్గా మనం ఎగ్జిట్ తీసుకోవాలి, భయపడాలి. ఇప్పుడు వచ్చిన వార్త ఏంది, ఇందులో ఇంతకుముందు ఇన్వెస్ట్ చేసిన టీపీజీ గ్రూపు తర్వాత సీఈఓ కొంత స్టేక్ తగ్గించుకున్నారు అంతే. సో ఈ టీపీజీ అనేది ఏంటి అంటే దానికంటే ముందు దీన్ని ఏమంటారంటే ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ అంటారు. కేకేఆర్ కానీ టీపీజీ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైవేట్ ఈక్విటీ. వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎర్లీ స్టేజ్లో ఇన్వెస్ట్ చేస్తారండి. కంపెనీ స్టార్టింగ్ స్టేజ్లో ఇన్వెస్ట్ చేసేసి ఒక కొంచెం ఒక లిస్ట్ అయిన తర్వాత మూడు నాలుగేళ్లకి ఎగ్జిట్ అవుతూ ఉంటారు అనమాట. ఇది వాళ్ళ బిజినెస్ ఇది. సో వాళ్ళకి ఎందుకు ఎగ్జిట్ అయ్యారు ఏంటి అనేది మనకు తెలియదు. ఏదైనప్పటికి కూడా ఎందుకు ఎగ్జిట్ అయ్యి ఉంటారంటే వాళ్ళకి వేరే ఆపర్చునిటీ వచ్చి ఉంటుంది. సో దీంట్లో ఆల్రెడీ వీళ్ళు ఎప్పుడు కొని ఉంటారు, నాకు తెలిసి ఒక పది పదిహేను రూపాయలు ఇరవై రూపాయల మధ్యలో ఈ స్టాక్ని కొని ఉంటారు. అంటే మీరు ఒకటి అందరూ ఏంటంటే లిస్ట్ అయిన తర్వాత కొనమని కాదండి, ఈ బిగ్ ప్లేయర్స్ అందరూ కూడా ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళందరూ కూడా నైంటీ పర్సెంట్ ఏం చేస్తారంటే ఎర్లీ స్టేజ్ investment చేస్తారండి. ఎర్లీ స్టేజ్లోనే మీకు రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి. ప్లస్ రిస్క్ ఉన్నా కూడా అంటే హైయెస్ట్ రిటర్న్స్ ఎర్లీ స్టేజ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకే వస్తాయి. ఎర్లీ స్టేజ్ ఇన్వెస్టర్స్ ఎవరు చేస్తారంటే బిగ్ ప్లేయర్స్. తర్వాత ఎక్కువగా మన ఇండియాలో ఈ మధ్య లాస్ట్ ఒక నాలుగైదేళ్ళు కానీ గమనిస్తే పిఈ ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళందరూ కూడా ఈ హెల్త్ కేర్ సెక్టర్ మీద బాగా పాజిటివ్గా ఉన్నారు. అంటే హాస్పిటల్స్, తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీస్, ఇటువంటి వాటిలో వాళ్ళు విపరీతంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇదే టీపీజీ వాళ్ళు ఏహెచ్హెచ్ అని ఒక కంపెనీని ఫ్లోట్ చేశారనమాట. ఏంటంటే ఏషియన్ హెల్త్ కేర్ హోల్డింగ్స్ అనమాట, ఏషియా హెల్త్ కేర్ హోల్డింగ్స్. వీళ్ళు ఏంటి అంటే హాస్పిటల్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, అమెరికన్ అంకాలజీ అని ఉంటుంది, దాంట్లో కంప్లీట్గా వీళ్ళదే స్టేక్ అండి, టీపీజీ వాళ్ళది. అదేవిధంగా ఏ ఏఐఎన్యు ఉంటుంది, Asian Institute of Nephrology and Urology అనమాట. దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళ స్టేక్ తీసుకున్నారు. అదేవిధంగా నోవా ఐవీఎఫ్ దాంట్లో కూడా ఈ ఏహెచ్హెచ్ సారీ టీపీజీ వాళ్ళు అంటే టీపీ ఏహెచ్హెచ్ అన్నా కూడా TP TPG back A H H back backed by T P G అనమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఈ విధంగా వాళ్ళు ఇప్పుడు చెప్పిన కంపెనీస్ ఏవి కూడా మీరు మళ్ళీ స్టాక్ కొట్టాకండి, ఇవన్నీ కూడా లిస్ట్ అయిన కంపెనీస్ కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ అంటే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాయి.
సో వాళ్ళు ఎర్లీగా వెళ్ళి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారనమాట. అటువంటి అవసరాలు ఏమైనా వచ్చి ఉండవచ్చు. దీని కారణంగా వీళ్ళు నివబూపాలో స్టేక్ తగ్గించుకొని ఉండ ఉండవచ్చు, అంటే వేరే దాంట్లో ఆపర్చునిటీ ఆపర్చునిటీ వచ్చి ఉండవచ్చు అనమాట. సో కాబట్టి ఈ విధంగా మనకు మంచి ఒక అవగాహన అనేది ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇటువంటి అంశాలన్నీ కూడా మనం ఈ ఇన్వెస్టర్స్ మీట్లో మాట్లాడుకుంటామండి. మామూలుగా ఏంటంటే ఇన్వెస్టర్స్ మీట్ అనేది ఫండమెంటల్ అనాలిసిస్లో భాగంగా ఈ రేషియోస్ ఇవన్నీ అందరు చెప్తారు, అవి కాదు. మనం చూడాల్సింది ఏంటంటే దీని వెనకాల ఇంత జరుగుతూ ఉంటుంది. సో మనకి బాగా ఆ ఇండస్ట్రీ మీద అవగాహన ఉండి ఫ్యూచర్ పట్ల బాగా మనకి అంటే అంటే ఓవరాల్గా ఏంటి అంటే ఫ్యూచర్ ఏ సెక్టార్కి బాగుంటుంది అది చాలా ఇంపార్టెంట్. అదే మనకి డబ్బులు తీసుకొచ్చి పెడుతుంది. సో అటువంటి సెక్టార్ని అటువంటి స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం ఇన్వెస్టర్స్ మీట్లో మాట్లాడుకుంటాం. సో ఇరవై రెండో తారీఖు జూన్ ఇరవై రెండో తారీఖు బెంగళూరులో మనం రెండోసారి నిర్వహిస్తున్నాం అన్నమాట. సో హోటల్ అల్ట్రూయిస్ట్ వైట్ ఫీల్డ్లో ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి అంశాలన్నీ కూడా మనం ఇన్వెస్టర్స్ మీట్లో మాట్లాడుకుంటాం. ఇక ఓవరాల్గా నివబూపా మీద నేనైతే పాజిటివ్గానే ఉన్నాను. ఇంకా ఇది చూడండి, ఇది మార్కెట్ క్యాప్ పదిహేను వేల కోట్లు మాత్రమే. సో గ్లోబల్గా గమనిస్తే టాప్ టెన్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో అన్ని అన్ని ఇన్సూరెన్స్లు అంటే హెల్త్ అని కాదు, అన్ని రకాల ఇన్సూరెన్స్ కంపెనీలో మార్కెట్ క్యాప్ పరంగా పెద్ద కంపెనీస్ ఐదు ఐదు హెల్త్ అంటే స్టాండలోన్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీసే ఉన్నాయి. ఇది అర్థం చేసుకోండి. సో గ్లోబల్గా పది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటే అందులో ఐదు హెల్త్ కేర్ బేస్డ్ ఇన్సూరెన్స్ కంపెనీసే ఉన్నాయి. అంటే ఈ నివబూపా కానివ్వండి, స్టార్ హెల్త్ కానివ్వండి, వీటికి ఫ్యూచర్లో ఎంత పొటెన్షియల్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. For example top India India కాదు ప్రపంచంలోనే పెద్ద మార్కెట్ క్యాప్ పరంగా పెద్ద కంపెనీ అంటే యునైటెడ్ యునైటెడ్ హెల్త్ అనమాట. ఇది యుఎస్ కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ. ఇది కూడా health care, only health care insurance health care based insurance company. So కాబట్టి ఏంటంటే మీరు లాంగ్ టర్మ్కి ఉండండి. ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్లో జరుగుతూ ఉంటాయి, పడ్డం పెరగడం పడ్డం పెరగడం ఎంత కూడా స్టాక్ మార్కెట్లో ఒక భాగం అనమాట. దీ వీటికి మనం అంటే మెచ్యూరిటీ ఉండి ఇటువంటి వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఊరికే పడంగానే కంగారు పడిపోయి సో షార్ట్ టర్మ్ కోసం ఇవన్నీ చూస్తుంటారు. షార్ట్ టర్మ్ కోసం కాదు ఇది, నేను లాంగ్ టర్మ్ కోసం చెప్పాను. ఇంకోటి చాలామంది ఏంటంటే ఎక్కువ మంది కొని ఉంటారు కూడా, ఎందుకంటే ఇది వంద రూపాయల లోపల ఉంది కాబట్టి. మనం చెప్పినప్పుడు డెబ్బై ఐదు డెబ్బై ఆరో ఉంది. అదేవిధంగా మనకి ఫోర్స్ మోటార్ చెప్పాం, అది పదివేలలో ఉంది. సో దాన్ని కొని ఉండరు. సో అట్లా కాదండి, అంటే పదివేలు ఉందా లేకపోతే ఎనభై రూపాయలు ఉందా డెబ్బై రూపాయలు ఉందా కాదు, మనం మార్కెట్ క్యాప్ ఎంత అని దాన్ని బేస్ చేసుకొని మనం స్టాక్ని కొనడము అమ్మడము చేసుకోవాలి. దీంతోపాటు వాల్యుయేషన్ చూడాలి, దీంతోపాటు ఇండస్ట్రీ చూడాలి, ఇవన్నీ ఉంటాయండి. సో ఏదైనప్పుడు కూడా ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే నివబూపాని మీరు లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయండి. investment పరంగా బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇండస్ట్రీ అనేది మన ఇండియాలో ఎవరి హెల్త్ వాళ్ళు చూసుకోవాల్సిందేనండి. అంతేగాని గవర్నమెంట్ మన సెవెంటీ పర్సెంట్ మనం మన ఇండియా అంతా కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ మీద ఆధారపడి ఉన్నాం. సో అటువంటి టైంలో ఇటువంటి ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఫ్యూచర్ ఉండ ఉంటుందా మీరే ఆలోచించుకోండి, ఖచ్చితంగా ఉంటుందండి. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరి I mean health మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం. అది కూడా ఎంత అంటే ఏజ్ బట్టి ముప్పై వేలు నలభై వేలు పర్ యానం అనమాట. అట్లా మనం ఇరవై ఏళ్ళు చేసినా కూడా మనకి ఎంత అవుతుంది, పదిహేను లక్షలు పదహారు లక్షలు అవుతుంది ఖర్చు అంతే. సో కారు కొంటే ఈరోజు పదిహేను లక్షలు అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ లేని వాళ్ళ ఇన్సూరెన్స్ తీసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఫ్యూచర్లో హెల్త్ ఇన్సూరెన్స్ కంటిన్యూ చేయండి. At the same time health insurance stocks పట్ల కూడా మీరు పాజిటివ్గా ఉండండి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.